ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, శ్రీ దాశరథి శతకము నుంచి కంచర్ల గోపన్న విరచితమైన దాశరథి శతకము నుంచి శ్రీరామస్తుతి. దారుణ పాతకాబ్దికి సదా బడబాగ్ని భవాకులార్తి విస్తారదవానలార్చికి సుధారసవృష్టి దురంతి దుర్మదాచార భయంకరాటవికి చండ కఠోర కుఠార ధార నీ తారక నామమెన్నుకొన దాశరథి కరుణాపయోనిధి. భయంకరమైనటువంటి దావాగ్ని జ్వాలకు నీ నామం అనేది సుధారసవృష్టి, అమృతవృష్టి లాంటిది. మామూలుగా దావాగ్నికి నీళ్లు చల్లితే చల్లారుతుంది, కానీ రామనామం అనేది దావాగ్నికి అమృత వృష్టి, అమృతవర్షం కురిసినట్టుగా ఫలితమిస్తుంది. అలాగే ఈ భయంకరమైనటువంటి ఈ సంసార జలధిని దాటడానికి రామనామాన్ని ఎన్నుకోవడం అనేది ఒక అద్భుతమైనటువంటి విషయంగా చెప్తూ ఉన్నాడు. హరునకు నవ్విభీషణున కద్రిజకుం ఇరుమంత్రరాజమై కరికి అహల్యకున్ ద్రుపద కన్యకు ఆర్తి హరించు చుట్టమై పరిగిన ఎట్టి నీ పతిత పావన నామము జిహ్వపై నిరంతరము నటింపజేయుమిక దాశరథీ కరుణాపయోనిధి. సాక్షాత్తు పరమేశ్వరునికి, విభీషణునికి కూడా, రాక్షసరాజైన విభీషణునికి కూడా నీ నామమే ఎంతో మధురమైంది. అంతేకాదు, అహల్యకు, ద్రౌపదికి వారి యొక్క పాపాలు హరించటానికి కానీ, వారి యొక్క కష్టాలు తొలగటానికి కానీ నీ నామమే దిక్కు అయి ఉన్నది. పతిత పావనమైనటువంటి నీ నామము మా జిహ్వపై నాట్యమాడుతూ ఉంటే సకల పాపములు కూడా హరించుకొని పోతాయి రామచంద్ర.
ముప్పునగాల కింకరులు ముంగిట వచ్చిన వేళ, రోగముల్ గొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ కప్పిన వేళ మీ స్మరణ గల్గు నొగ కల్గదో నాటికి ఇప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథీ కరుణాపయోనిధి. చివరి సమయంలో, చనిపోయే సమయంలో కాలకింకర్లు వచ్చి కనపడతారంట. అది పూర్వకాలంలో ఉన్న మనుషులకు కనపడే వాళ్ళు, ఇప్పుడు అలాంటిదేమీ లేదు. ఒక్క క్షణంలో ప్రాణాలు హరించుకుని పోతున్నాయి. అన్నీ యాక్సిడెంట్ మరణాలే. హార్ట్ అటాక్ కావచ్చు, వెహికల్ యాక్సిడెంట్ కావచ్చు, లేదా కోమాలోకి వెళ్ళిపోయి పోవడం కావచ్చు. స్పృహ ఉండగా, బుద్ధి పనిచేస్తూ ఉండగా చనిపోయే అదృష్టం ఈ కాలం మానవులకు లేదు. మా అమ్మగారు మంచం మీద పడుకొని చివరి దశలో ఉన్న ఆ పది రోజులు రోజు ఇవే చెప్తుండేది. ఒరే సీనయ్య, వాళ్ళు ఎవరో ఇద్దరు వచ్చినారా అని చెప్తూ ఉండేది. అలా పూర్వకాలం వాళ్ళకి ఆ అవకాశాలు ఉన్నాయి. మనం అలాంటి అదృష్టానికి నోచుకోలేదని చెప్పాలి. చెప్పాను కదా, పోతే యాక్సిడెంట్ మరణాలు, లేదా హార్ట్ అటాక్ మరణాలు, లేదా మంచం మీద ఉండి ఐసీలోకి వెళ్ళిపోయి అసలు స్పృహ లేని మరణాలు. కాలం అలా ఉంది కనుక చనిపోయే సమయంలో కాలకింకర్లు ముందు వచ్చి నిలబడినప్పుడు రోగములన్నీ కూడా ఒక్కసారిగా మీద దాడి చేసి కఫమంతా గొంతులో అడ్డుకొని నోట్లోంచి మాట రాలేక, తింటున్న ముద్ద లోపటికి దిగలేక, చుట్టాలందరూ కూడా ఇక వీడి దగ్గర ఉంటే వీడికి సేవ చేయాల్సి వస్తుంది అని చెప్పి వాడిని వదిలించుకుందామని చెప్పి వెళ్ళిపోయే సమయంలో అన్నీ బాగున్నప్పుడే పలకరిస్తారండి చుట్టాలు కానీ ఎవరైనా కానీ. ఇక బాగోలేదు, ఎందుకు పనికిరాడు వీడు, మంచానికి పరిమితమయ్యాడంటే వాడిని వదిలించుకుందామని చూస్తారు సహజంగానే, అది ఆ రోజైనా ఏ రోజైనా కానీ. కనుక అలాంటి సమయాల్లో నీ నామస్మరణ చేయడానికి నాకు అవకాశం ఉంటుందో ఉండదో రామచంద్ర, ఇప్పుడే నీ నామాన్ని పలకడం నేర్చుకుంటానయ్యా అంటున్నాడు. ఇది మనం కూడా తెలుసుకోవాలి. వృద్ధాప్యం ఎవరికైనా తప్పదు. వృద్ధాప్యంలోనే అంతవరకు మనం చేసిన పాపాలు, అంతవరకు మనం అనుభవించిన సుఖాలు, ఈ రెండిటికి లెక్క చెప్పాల్సి వస్తుంది. పాపాలకి లెక్క చెప్పాలి, సుఖాలకి లెక్క చెప్పాలి. సుఖాలు అనుభవించకుండా ఉన్నాం ఎవరన్నా? సుఖాల కోసమే బతికాం.
వాళ్ళు లెక్క చెప్పాలి. రామకృష్ణ పరమహంస అంటారు, ఈ దేహం అనేది దేవుడు నీకు అద్దెకిచ్చాడు రబ్బాయి, ఆ ఇల్లు నువ్వు వాడుకున్నప్పుడు అద్దె ఎలా కడతావో ఇంటి యజమానికి, ఈ దేహం ద్వారా సుఖాలు అనుభవించావు కదా, ఆ సుఖాలకు అద్దె కట్టడమే వృద్ధాప్యంలో వచ్చే రోగాలు అంటాడు. కాబట్టి వృద్ధాప్యం ఎవరికైనా తప్పదు, దాన్ని భరించక తప్పదు, అంగీకరించక తప్పదు. ఎవరికీ వృద్ధాప్యం సుఖంగా ఏముండదు. అయితే ఎవరైతే అన్నీ బాగున్నప్పుడే భగవంతుని పాదాలు పట్టుకుంటారో, ఆయన కోసం ఎక్కువ సమయం కేటాయిస్తారో, ఆయన చూపిన ధర్మ మార్గంలో నడుస్తారో వారికి చివరి సమయంలో ఆయన తోడుగా ఉండి ఎక్కువగా రోగాలు కానీ మరణం కానీ బాధించకుండా ఆయన చేయూతనిచ్చి జాగ్రత్తగా నెమ్మదిగా మనని తీసుకువెళ్తాడు. అటు భగవంతుని పాదాలు మాత్రమే దిక్కు ఏ వయసులో అయినా. అప్పుడే వయసు వచ్చిందా అని అనుకుంటే అసలు నువ్వు ఇంతకాలం బతుకుతావని ఎవరన్నా సర్టిఫికేట్ ఇచ్చి పంపించారా ఈ లోకానికి? బాగా యవ్వనంలో ఉన్నవాడు వెళ్ళిపోవచ్చు, పెళ్ళైన వాడు పెళ్ళైన వెంటనే వెళ్ళిపోవచ్చు, ఉద్యోగం వచ్చిన వెంటనే వెళ్ళిపోవచ్చు. ఎప్పుడు వెళ్తామో తెలియదు, వయసు పరిమితి లేదు, సమయం సందర్భం లేదు. అయ్యో ఇప్పుడే పెళ్లి చేసుకున్నాను, రెండు రోజులు సుఖపడొస్తానయ్యా అంటే ఏమీ ఆగదు. ఇప్పుడే ఉద్యోగం వచ్చింది, ఒక నాలుగు నెలలు జీతంతో కాస్త ఎంజాయ్ చేసి వస్తానంటే ఆగదు. అలాంటిది ఈ యొక్క మానవ జీవితం. కాబట్టి దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్నట్టుగా ఒంట్లో అన్నీ బలంగా ఉన్నప్పుడే భగవంతుని వైపు మనసు మళ్లించి భగవన్నామస్మరణ భగవద్భక్తి ఆచరిస్తే కాస్త చివరి దశలో ఎవరు తోడు రాకపోయినా కనీసం ఆయన తోడుగా ఉంటాడు. మనుషులు ఎలాగూ రారు, చివరి తోడు బాబానే, సాయిరాం. చివరి తోడు రాముడే. మళ్ళీ మళ్ళీ రామభక్తులు కోపం వస్తుంది, ఏమండి బాబా రాముడి శ్లోకాలు చెప్పారు బాబా అంటారని. మా దృష్టిలో రాముడికి బాబాకి తేడా లేదు, అందుకని అలా ఉంటుంది. సాయిరాం.